చంద్రపూర్లోని రాజమందిర్ మహల్ యమునా ఉపనదులు వెండి మెరుపుల్లా ప్రవహిస్తుండగా గంభీరంగా నిలబడింది. ఉదయించే సూర్యకిరణాలలో దాని బంగారు గోపురాలు మెరిసిపోయాయి. కంచు ధూపపాత్రల నుండి చంద్రనందనపు సువాసన గాలిలో విస్తరించింది. లాపిస్ లాజులీతో అలంకరించబడిన సుదీర్ఘ, స్వచ్ఛమైన పాలరాతి కారిడార్లలో వేద సంహితల పఠనం ప్రతిధ్వనించింది. రాజ్యమంతటా ఒకే వేచిచూపు. మహారాజు భద్రవీరుణ్ణి కుమారుడైన యువరాజు విక్రమాదిత్యుని పట్టాభిషేకం చంద్రపూర్ భవిష్యత్తుకు కీలకమైన ఘట్టం. సభామండపం కుంకుమరంగు తెరలతో అలంకరించబడి ప్రజల ఉత్సాహపు మర్మర్లతో దద్దరిల్లింది. బ్రోకేడ్ అంగవస్త్రాలలో ఉన్న సామంతులు వారి తలపాగాలలో నెమలిపించాలు మెరిసిపోతుండగా యువరాజు పరాక్రమగాథలను ఒకరితో ఒకరు పంచుకున్నారు. తెల్ల ధోతీలతో ఉన్న బ్రాహ్మణులు చెక్కిన టేకు సింహాసనాన్ని పసుపు, కుంకుమతో అభిషేకించి పవిత్ర మంత్రోచ్చారణలతో పరిశుభ్రం చేశారు. రాణి చంద్రిక గర్వం మరియు ఘనతను మేళవించిన కృష్ణవర్ణ కుంకుమ లెహెంగా ధరించి, మెరిసే మాంగ్ టిక్కా ధరించి సింహాసనం పక్కన నిలబడి ఉంది. విక్రమాదిత్యుడితో ఆమె వివాహం మగధంతో మైత్రీబంధాన్ని స్థాపించింది. అయితే ఆమె విదేశీ మూలం గురించి కోర్టులో మౌనంగా చర్చలు జరిగాయి. అప్పుడు శంఖనాదం సభను కుదిపేసింది. విక్రమాదిత్యుడు ప్రవేశించాడు. ఎమరాల్డ్ జోధ్పురి ముత్యాల అల్లిన షాల్తో అలంకరించబడిన వేషధారణ. రాజగురు విష్ణుగుప్తుడు వంశపారంపర్య ఖడ్గాన్ని సమర్పించాడు. దాని తలపాగా పైభాగంలో రత్నాలు మెరిశాయి. ధర్మాన్ని పాటించవా ఓ రాజా అని ఆయన కంచు కమండలులోంచి నీళ్లు చల్లి ప్రశ్నించాడు. జలధార తాకగా విక్రమాదిత్యుణ్ణి స్వరం ప్రతిధ్వనించింది. సూర్యుణ్ణి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను, చంద్రపూర్ను ఐక్యపరిచి ప్రజలను రక్షిస్తాను. హర్షధ్వానాలు మార్మోగినాయి. కాని గాలిలో అనుకోలేని చలనం ఉండిపోయింది. అవతల కోణంలో కళింగాధిపతి రాజకుమారుడు రుద్రమౌనంగా చూస్తూ నిలబడి ఉన్నాడు. నలుపు దుస్తుల్లో అతను, అతని చేతిలోని నీలం ఉంగరం దీపాల కాంతిలో మెరిసింది. అతను తన విశ్వాసినితో మృదువుగా చెప్పాడు, ఆ సింహాసనం నాదే కావలసింది. అతని చూపు చంద్రికాపై నిలిచింది. అనుమానం మెదలింది. లోపల విలక్షణంగా ఎదురుచూస్తున్న ఆకాశం అతనిలో ప్రతిఫలించింది కోరిక, క్రమంగా రూపం దాల్చే వ్యూహం. ఆ రాత్రి రాజమహల్ శోభతో విరాజిల్లింది. మార్గాలపై పసుపు పూల రంగోలీలు, నాట్యశిల్పినుల కథక్ నృత్యాలు, సితార్, తబలాధ్వనులతో అనునాదించాయి. విందు ప్రారంభమైంది. కుంకుమ పొడితో తయారుచేసిన పులావ్, జిలేబీలు, పానుగడలు. కాని విక్రమాదిత్యుడు వెండి గోబ్లెట్ పైకి తీసుకున్న సమయంలో ఒక కుంకుమ వస్త్రధారి జ్యోతిష్కుడు హఠాత్తుగా ప్రదర్శన స్థలంలో ప్రవేశించాడు. అతని కళ్ళు వెర్రితనంతో పొలుసుకుంటూ ఉండగా అతను గంభీరంగా హెచ్చరించాడు, జాగ్రత్త ఓ రాజా, సింహాసనందా ఓ సర్పం చుట్టుకుంటోంది. చంద్రిక ఆమె పళ్ళులోని రహస్య ఖడ్గాన్ని తాకింది. చంద్రిక చంద్రప్రభతో నిండిన నెమలి పీఠపు మంటపంలో రాజును హెచ్చరించింది. ప్రాంతాల్లో కలహాలు చెలరేగుతున్నాయి. రుద్రకుట్రలు చేస్తున్నాడు. విక్రమాదిత్యుడు ఆమె చేయిని పట్టుకున్నాడు. మనిద్దరం కలసి చంద్రపూర్కు పునాది వేస్తాం. కాని దూరంగా కళింగాలో రుద్ర తన వ్యూహాలను మరింత పదునుగా రూపొందించుకుంటున్నాడు. రాజ్యం భవిష్యత్తు, విశ్వాసం మరియు ద్రోహం మధ్య ఒళ్ళు గగుర్పాటు చేసే దీపంలా వణికింది. గాలిలో ఊగే దీపం మంటలో ఒకవైపు ఆశ, మరోవైపు కపటత.